నేను ఒకటే అడుగుతున్నా నేను వచ్చేటప్పుడు రెండు మూడు ప్రెస్ మీట్లు చూసా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు ఏడు రాయను వద్దని చెప్పట్లేదు రాజకీయం చేయమాట నీ హయాంలో సుమారు కొన్ని వందల మందికి అత్యాచారాలు జరిగినాయి నీ సొంత కాన్స్టియన్సీ పులివెందల కాన్స్టియన్సీలోనే నాగమ్మని ఒక ఆవిడని చంపేస్తే అతి క్రూరంగా చంపిస్తే మేమందరం వెళ్తే ఆ రోజు మా మీద అట్రాసిటీ కేసులు పెట్టావు ఈ రోజు వరకు దాని అతిగతి లేదు నీ సొంత నియోజకవర్గం నీ నువ్వు వింటున్న ఇంటి దగ్గరలోనే ఒక వెంకట్రెడ్డి అనే ఒక అమ్మాయిని సామూహిక అత్యాచారం చేస్తే ఈ రోజు వరకు పట్టుకునే దాఖలాలు కనిపించలేదు ఐదు సంవత్సరాలు మీరు తెలుసా మహిళా కమిషన్ కి సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక బుక్లెట్ ఇచ్చామండి ఇంతమంది అమ్మాయిలను చంపేశారు ఇంతమంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగిన మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారంటే ఒక్క రోజు దాని గురించి మాట్లాడిన సందర్భం లేదు ఈ రోజు కావాలని ఇక్కడ రాజకీయం చేయడానికి ఆ పాపం ఆ పిల్ల అత్యాచారం జరగలేదు నా పిల్లకి మామూలుగా చనిపోయింది అతి క్రూరంగా చంపేశారని నా తల్లిదండ్రులు బాధపడతా ఉంటే లేదు అత్యాచారం జరిపి చంపేశారు అంటే ఈ రకంగా వాళ్ళు అది కూడా రాజకీయం చేయడానికి చూస్తున్నారు కేవలం రాజకీయాలకి చావుల్ని కూడా రాజకీయాలకు ఉపయోగించుకునే పరిస్థితి వైఎస్ఆర్ ఉంది తప్పించి అంతకు మించి ఏమీ లేదు అందుకే నేను అప్పీల్ పెడుతున్నా జన ప్రజలకు అప్పీల్ పెడుతున్నా మైనార్టీ సోదరు అప్పీల్ పెడుతున్నా కూడా ఒకసారి ఆలోచించండి సంఘటన జరిగిన తర్వాత ఎంత తొందరగా రియాక్ట్ అయ్యారో పోలీసులు కూడా పన్నెండు బృందాలు ఏర్పాటు చేయడమే కాదు క్లూస్ టీమ్స్ దగ్గర నుంచి డాగ్స్ దగ్గర నుంచి టవర్ డంప్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఆస్పెక్ట్ ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా వితిన్ డేస్ లోనే ఈ రోజు నిందితులను పట్టుకొని ఈ రోజు అరెస్ట్ చేసే పరిస్థితి కనిపించిందంటే అదే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ అంటే